నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఒక బీడీ కార్మికురాలతో పాటు ఉన్నాం. వారి పేరు Radha గారు. తాను చిన్నప్పటి నుంచి కూడా ఈ బీడీలు చుడుతున్నానని చెప్తున్నారు. ఒక రైతు వాళ్ళు రైతుతో పాటు ఈ రకంగా ఖాళీగా ఉన్న సమయంలో బీడీలు చుడుతూ కూడా కొంత ఆదాయం పొందుతున్నానని చెప్పారు. కూరగాయలు సాగు చేస్తున్నారు. కూరగాయలు ఇక్కడే ఇంటి ముందే రోడ్డు ఉంది, రోడ్డు పక్కనే కూరగాయలు పెట్టుకొని అమ్ముకుంటారు. రోడ్డు పక్కన ఇట్లా కూర్చొని బీడీలు చుడుతున్నారు. ఇంట్లో కూడా ఖాళీగా ఉన్న సమయంలో బీడీలు చుడుతున్నానని చెప్పారు. రోజుకు ఎన్ని బీడీలు చుడతారు, ఎన్ని బీడీలు చుడితే ఎన్ని డబ్బులు వస్తాయి, ఇదంతా బీడీలకు కావాల్సిన ఆకు కానీ పొగాకు కానీ ఇవన్నీ వాళ్ళే ఇస్తారా ఎట్లా అనేది పూర్తి స్థాయిలో మనం Radha గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో కరీంనగర్ జిల్లా, ప్రస్తుత జగిత్యాల జిల్లాలోని మెట్పల్లి మండలంలో ఉన్న మెట్ల చిట్టాపూర్ గ్రామం ఇది. రాజారపు Radha గారు మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి బీడీలు చుడుతున్నారు ఇట్లా?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి అంటే మీకు ఎంత ఏజ్ ఉండొచ్చు కావచ్చు?
12 సంవత్సరాలు.
12 సంవత్సరాల వయసు నుంచి చుడుతున్నారు. అంటే ఇప్పుడు ఎంత ఎన్నేళ్ళు అయింది మొత్తం? 30 ఏళ్ళు అయిందా, 40 ఏళ్ళు అయిందా? అటు ఇటుగా 40 సంవత్సరాల నుంచి బీడీలు చుడుతున్నారు.
40.
ఆహాహా. ఎన్ని చుడతారు రోజుకి ఇట్లా బీడీలు?
1000.
1000 చుడతారా? అంటే ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అవుతుంటాయా?
అవుతాయి, ఎక్కువ తక్కువ అవుతాయి.
ఎక్కువ తక్కువ అవుతాయి. ఇప్పుడు 1000 బీడీలు చుడితే ఈ ఆకు ఈ దారం ఇవన్నీ వాళ్ళే ఇస్తారా, కంపెనీ వాళ్ళ ఎవరైనా ఇవి?
వాళ్ళే వాళ్ళే కంపెనీ వాళ్ళే.
ఈ చుట్టుపక్కల చాలామంది చుడతారు కదా బీడీలు, మీ ఊర్లో కూడా చాలామంది చుడతారా?
చుడతారు.
మీ అమ్మ వాళ్ళు కూడా చుట్టేదా మొదటికెళ్ళి?
మా అమ్మకు వేయరాదు, చుట్టది.
మీ అమ్మకి చేయరాదు. మీ అత్తగారి ఇంటికాడ వాళ్ళు చేస్తారా?
మా అత్త చుడుతుంది.
మీ అత్త చుడతారా? అట్లా అందరూ అంటే అన్ని ఇళ్ళల్లో అందరూ ఏదో కొంత ఆదాయం కోసం ఇట్లా చేస్తారు. ఎంత ఇచ్చేది మీరు అప్పుడు, మీకు చిన్నప్పుడు మీరు చుట్టినప్పుడు ఎంత ఇచ్చేది?
చిన్నప్పుడు 25 ఉండే.
25 రూపాయల?
1000 రూపాయలు, 1000 బీడీలకు 25.
1000 బీడీలు చుడితే 25 రూపాయలు. ఎన్ని గంటలు పడుతుంది కావచ్చు ఇప్పుడు? ఇప్పుడు ఇవాళ ఎన్ని చుట్టింది ఇప్పటికి?
200 అయినాయి.
200. ఇప్పటికి మధ్యాహ్నం 3 కావస్తుంది. అంటే ఎన్ని గంటలు పడుతుంది 1000 చుట్టాలంటే?
5 గంటలు పడుతుంది.
5 గంటలు పడుతుందా? మరి 5 గంటల సమయం దొరుకుతుందా మీకు ఇంట్లో పని చేసుకొని మళ్ళా వ్యవసాయంలో పని చేసుకొని?
ఏదో ఆయన
అయినా అయితే ఎన్ని అయితే అన్ని. మరి 1000 చుడితే ఎన్ని ఇస్తారు పైసలు?
250.
200. 1000 బీడీలు చుడితే 250 రూపాయలు ఇస్తారు. 250 రూపాయలు. ఆకు వాళ్ళే ఇస్తారా? ఏం ఆకు అన్నట్టు ఇది ఇప్పుడు బీడీ చుట్టడానికి వాడేది?
అంత వాళ్ళదే. తునికాకు.
తునికాకేనా? ఆహా, మనం ఏం తెచ్చుకోవద్దు, వాళ్ళే తెచ్చి ఇచ్చిపోతారు.
వాళ్ళే తెస్తారు.
కటింగ్ కూడా వాళ్ళే చేసి ఇస్తారా?
ఏ మనమే చేసుకోను.
కటింగ్ మనమే చేసుకోవాలనా? ఓన్లీ ఆకులు ఇస్తారు వాళ్ళు. బీడీ సైజుకి వచ్చేలాగా మనం దీన్ని కట్ చేసుకోవాలి.
కత్తిరించుకోవాలి.
కట్ చేసుకొని ఇట్లా బట్ట, తడి బట్టనా ఇది?
కత్తిరించుకోవాలి.
ఎందుకంటే ఈ ఆకు ఆరిపోకుండా, ఆరితే చినిగిపోతుందని.
తడి బట్ట ఆరిపోకుండా.
ఈ పొగాకు వాళ్ళే ఇస్తారా?
అంతా వాళ్ళదే.
పొగాకు మరి ఇట్లా పౌడర్ చేసి ఇచ్చిండ్రు కదా, ఇట్లా చేసి ఇస్తారా?
వాళ్ళే చేసిస్తారు ఇట్లనే.
పౌడరే ఇస్తారు వాళ్ళు. ఇదేంటిది మళ్ళీ ఈ డబ్బాలో ఏమో పెట్టుకున్నారు ఇక్కడ?
బూడిది.
బూడిదా? ఆహా, ఎందుకంటే చేతికి అద్దుకుంటుర్రా అప్పుడప్పుడు ఇట్లా.
జారిపోకుండా.
ఆహాహా. ఇట్లా ఇట్లా ఇది ఆకు పోసుకొని ఇట్లా చుట్టి పెట్టాలి. దారం కూడా వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే.
ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి మళ్ళీ వాళ్ళకి బీడీలు?
రోజు ఇవ్వాలి. రోజు రోజు.
రోజు వస్తారా, మనిషి వస్తారా వాళ్ళే?
ఆహా, అంటే ఏడిస్తారు ఇక్కడ ఇవన్నీ తీసుకుపోయి?
మనమే మనమే పోయాలి. వాళ్ళ ఇంటికాడ, వాళ్ళ ఇంటికాడ
ఊళ్ళో ఒక సేటు అంటే ఒక్కళ్ళు ఉంటారా ఎవరన్నా కాంట్రాక్టర్ లాగా, వాళ్ళకి ఇవ్వాలి ఇవన్నీ తీసుకుపోయి.
ఉంటారు. అవు.
అంటే ఇట్లా బీడీలు చుట్టినవన్నీ ఇట్లా సింగిల్ సింగిల్గానే ఇస్తారా లేకపోతే మళ్ళీ కట్టలు కడతారా?
కట్టలు కట్టాలి, కట్టలు కట్టాలి.
ఎన్ని ఎన్ని కలిపి కట్ట కడతారు? ఒకటి 25 బీడీలు ఒక కట్ట లెక్కన, అట్లా 10 కడితే 250, 40 కట్టలు ఇవ్వాలి.
25.
ఒక కట్టినప్పుడు 40 కట్టలకు మనకు 250 రూపాయలు ఇస్తారు వాళ్ళు. మనకు డబ్బులు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మళ్ళీ?
నెల.
నెల రోజులకు ఒకసారి. ఏం కంపెనీ ఇవి? చాలా కంపెనీలు ఉంటాయి వీటిలలో కూడా, చాలా ఉంటాయి.
శివాజా చాలా ఉంటాయి.
అంటే ఎప్పుడు ఒక కంపెనీకే కడుతుంటారా, ఓసారి మారుస్తుంటారా?
ఏ ఎప్పుడు ఇదే.
ఎప్పుడు ఇదే కంపెనీ ఇట్లా కట్టి ఇస్తుంటారు. మరి 250 రూపాయలు అంటే ఎన్నాళ్ళ నుంచి ఇస్తారు 250 రూపాయలు? అంతకుముందు ఏమైనా తక్కువ ఉండేదా ఇంకా?
తక్కువ ఉండే. ఎప్పుడు సంవత్సరంకి ఒక 10 పెరుగుతాయి అంతే.
10 రూపాయలు సంవత్సరానికి ఒక 10 రూపాయలు పెరుగుతుంది.
పదే పదే ఈ బీడీలు చేస్తే ఏం లాభం లేదు. ఏదో బట్టి కూర్చుండలేక చేసుడు అంతే.
ఒట్టిగా కూర్చుండలేక సరే ఖాళీగా ఉన్నప్పుడు చుడతారు కావచ్చు. రోజుకు 1000 అవుతాయా మరి? ఓసారి 400 500 అవుతాయా?
అవుతాయి, 400 అవుతాయి, 500 అవుతాయి. ఎటు ఒక ఎత్తే 1000 అవుతాయి,
ఎటు పోకుండా ఈయనే ఉండి చేసుకుంటే అవుతాయి, 1000 అవుతాయి.
1000 అవుతాయి.
ఇట్లా అందరు చుడతారు మీ ఊర్లో.
అందరు.
25 రూపాయలు ఇస్తున్న కాడి నుంచి చుడుతున్నారు మీరు.
నాకు
మీరే చుడతారా మళ్ళీ మీకు మీ ఇంట్లో ఎవరన్నా అప్పుడప్పుడు ఇది ఇలా 1000 తక్కువ పడ్డాయి కదా అని ఎవరన్నా సాయం చేస్తారా? మీ సార్ కానీ ఆయన కాడి కానీ మీ సార్ కానీ మీ పిల్లలు కానీ ఎవరన్నా ఎవరు చేయరా?
లేదు, తక్కువ పడితే తాగిన కాడికే. ఇవే మగోళ్ళు వేయరు.
అంటే చేయడానికి రాదేమో ఇది మళ్ళా.
రాదు
ఇట్లా చుట్టాలంటే అంత అందరికి అలవాటు కాదు కదా పని.
రాదు.
ఇదైతే మొత్తం వాళ్ళే ఇచ్చిపోతారు ఆకు కానీ ఇవన్నీ.
అంత వాళ్ళదే.
డబ్బులు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మరి?
నెల
నెల రోజులకు ఒకసారి ఇస్తారా? నెలకు మనం ఎన్ని వేలు కట్టినాం అనేది చూసి లెక్క చేసి నెలనాడు.
ఇస్తారు. ఇస్తారు.
ఆహాహా. ఇట్లా ఇక ఖాళీగా ఉండడం ఎందుకని చేయడమే కానీ దీని మీద పెద్ద ఆదాయం ఏదో ఈ ఖాళీగా ఉన్నంతసేపు చుట్టుకుంటా కూర్చుంటారు ఇంకా.
ఆదాయం ఏం లేదు. అంతే.
ఓకే అమ్మ, రైట్, thank you. ఇది Radha గారు చెప్తా ఉన్నారు. తనకు 12 సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుంచి ఇప్పటికి సుమారు 40 సంవత్సరాలుగా ఇట్లా బీడీలు చుడుతున్నానని చెప్తున్నారు. వాళ్ళ అమ్మకైతే ఆ పని తెలియదంట, వాళ్ళ అత్తగారు కూడా చుడతారు, ఇట్లా మా అత్త కూడా చుడుతుందని చెప్తున్నారు. ఈ ఆకు నా చేతిలో చూస్తున్నది తునికాకు. తునికాకులు ఇస్తారు వీళ్ళకి. తునికాకుతో పాటు పొగాకు పౌడర్ చేసి ఇస్తున్నారు, ఎందుకంటే బీడీ ఆకు మధ్యలో వేసి చుట్టుకోవడానికి. దాంతోపాటుగా కొంత బూడిది తీసుకున్నారు, ఎందుకంటే వేళ్లకు జారిపోకుండా, ఆకు జారిపోకుండా ఉండడం కోసం. ఈ తునికాకును తడి బట్టలో పెట్టుకున్నారు, ఎందుకనంటే ఆరిపోకుండా చినిగిపోకుండా ఉండడానికి. ఇట్లా వేసుకొని దీనికి ఒక దారం కూడా వాళ్ళే ఇచ్చారు. ఈ పింక్ కలర్లో, గులాబీ రంగు కలర్లో దారం కనిపిస్తుంది, దారంతో చుడుతున్నారు. ఒక 25 కట్టలు, 25 బీడీలు చుట్టిన తర్వాత దాన్ని ఒక కట్టగా కడతారు. ఇట్లా రోజుకు ఒక 1000 చుడితే వీళ్ళకి 250 రూపాయలు ఇస్తున్నారంట. మొదట్లో అంటే ఒక 40 సంవత్సరాల క్రితం తాను చుట్టడం మొదలుపెట్టినప్పుడైతే 1000 బీడీలు చుడితే 25 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇట్లా ప్రతి సంవత్సరము మెల్లమెల్లగా మొదట్లో అయితే 2 రూపాయలు 3 రూపాయలు పెంచేవాళ్ళేమో, ఇప్పుడైతే సంవత్సరానికి ఒక 10 రూపాయలు పెంచుతున్నారని చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలామంది మహిళలు ఖాళీగా ఉన్న సమయాల్లో ఈ విధంగా బీడీలు చుడుతూ ఉంటారు. చాలా కష్టంతో కూడుకున్న పని ఇది, ఎందుకంటే ఇట్లా 1000 బీడీలు చుట్టాలనంటే ఈ 5-6 గంటల సమయం పడుతుంది. గంటకు 200 బీడీలు అట్లా చుట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే వ్యవసాయం చేసుకుంటారు. వ్యవసాయంతో పాటు ఖాళీగా ఉన్న సమయంలో ఇట్లా ఖాళీగా ఉండడం ఎందుకు, ఎంతో కొంత ఆదాయం వస్తుంది కదా ఇంటి ఖర్చులకు అన్న ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాం. ఇంత కష్టానికైతే వస్తున్నది చాలా తక్కువ, పెద్ద లాభం అయితే ఏమీ లేదు.
కాకపోతే ఖాళీగా ఉన్న సమయంలో చుట్టుకోవచ్చు కదా. ఒకసారి 1000 చుడతాం, ఒక్కోసారి 500 600 మాత్రమే అవుతాయి. అట్లా నెలకి ఎన్ని అయ్యాయి అనేది వాళ్ళే రోజు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. నెలకి ఎన్ని అయితే అన్ని చూసి డబ్బులు లెక్క చేసి నెలకు ఒకసారి డబ్బులు ఇస్తూ ఉంటారు అనేది Radha గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత, వ్యవసాయ అనుబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.